ఉన్నటువంటి ఉదయకాల వాక్య ధ్యానం విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Shalom, praise God. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము ధ్యానించటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, బలమైన దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, సర్వశక్తి గల దేవానికి వందనాలు, స్తుతి స్తోత్రములు. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యం వించిన బిడ్డలందరికీ నాయన ఒక నూతన ప్రత్యక్షతను దయచేసి దీవించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చదువుదామా అండి? కీర్తనల గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనము. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. హల్లెలూయా. కీర్తనాకారుడు శ్రేష్టమైన ఒక నామమును ఎత్తిపడుతూ దేవుని స్తుతించడము మనం గమనిస్తున్నాము. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. హల్లెలూయా. దేవునిని ఆయన ఆలోచనకర్త అని స్తుతిస్తున్నారు. అవును, ఆయన మనకు ఆలోచన దయచేస్తారు. ఆయన మనకి ప్రతి సమయంలో కూడా నడిపింపును, మరి సమయోచితమైన ఆలోచనలో దయచేవాడై ఉంటున్నాడు. హల్లెలూయా. మన సమస్యల నుండి, ఇబ్బందుల నుండి ఎలాగ బయటికి రావాలనో, ఎలాగ మన జీవిత ప్రయాణంలో ముందు కొనసాగవలనో, ఎలాగ దేవుని చిత్తానుసారమైన మహిమకరమైన జీవితంలో మనము నడవలనో, ఇలాంటి విషయాలు అన్నీ కూడా ప్రభువు మనకు బోధిస్తారు. హల్లెలూయా. మరి యెషయా గ్రంథం 28వ అధ్యాయము 29వ వచనంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తున్నది. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దానిని నేర్చుకొందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. హల్లెలూయా. ఆయన ఇచ్చేటువంటి ఆలోచన శక్తి, ఆయన ఇచ్చేటువంటి బుద్ధి ఎలాంటిదంటే ఆశ్చర్యమైనది, ఇది లోకానికి అతీతమైనది, ఇది పైనుండి వచ్చే జ్ఞానము. హల్లెలూయా, ఆమేన్. మరి ఆయన ఆశ్చర్యమైన ఆలోచన శక్తి అనుగ్రహించేవాడు, అలాగనే అధిక బుద్ధి దయచేవాడై ఉంటున్నాడు. హల్లెలూయా, ఆమేన్. మరి అందుకనే ఆయనకి ప్రవచనాత్మకముగా యేసు ప్రభు వారు పుట్టక మునుపే, మరి కొన్ని శతాబ్దాల ముందే ఒక ప్రవచనము బయలుదేరింది. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని వాక్యం సెలవిస్తా ఉన్నది. హల్లెలూయా. మరి ఈ ప్రవచనం యేసు ప్రభు వారి యందు నెరవేరింది. ఆయన మనకు అనుగ్రహింపబడిన శిశువు. హల్లెలూయా. మరి ఆయనకు ఇవ్వబడిన పేర్లలో 5 నామములలో ఒక నామము ఆలోచనకర్త. ఆయన నిజముగా మనకి ఆలోచన దయచేవాడు. ఆయన తన వాక్యము ద్వారా మనల్ని ఆలోచన దయచేసి నడిపించి ఆత్మ ద్వారా మనల్ని నడిపించేవాడు. అందుకని వాక్యం సెలవిస్తుంది కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 8వ వచనంలో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. హల్లెలూయా. ఇది వాగ్దానం అండి. దేవుడు మనకి ఆలోచన చెప్తాను అనేటువంటి ఒక వాగ్దానం ఇస్తున్నారు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా, ఎలాంటి కన్ఫ్యూజన్లో ఉన్నా, ఎలాంటి అయోమయ స్థితిలో, ఏమి అర్థం కాని స్థితిలో ఉన్నా, దేవుని వాగ్దానము నీకు మరి ఒక అష్యూరెన్స్ ఇస్తుంది. నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను అని. హల్లెలూయా. నేను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నారు. నువ్వు మొరపెట్టిన ఎడల ఆయన ఖచ్చితంగా నీకు ఆలోచన దయచేసి నిన్ను ముందుకు నడిపిస్తారు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను బోధిస్తానని యిర్మీయా 33:3లో ప్రభు మనకు వాగ్దానం ఇచ్చినారు కదా. కాబట్టి ప్రార్థన చేయండి, తండ్రి నాకు ఆలోచన చెప్పండి, మీ ఆలోచన ద్వారా నడిపించండి, వాక్యం ద్వారా నడిపించండి, ఆత్మ ద్వారా నడిపించండి, నా మీద దృష్టి ఉంచి నాకు ఆలోచన చెప్పి నడిపించండి అని మనం ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా ప్రభు మనల్ని నడిపిస్తారు. హల్లెలూయా. యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును అని యేసు ప్రభు వారు ఆయన శిష్యులకు బోధించారు. ఈరోజు మనకు ఆయన నేర్పిస్తున్నటువంటి గొప్ప సత్యం ఏమిటి అంటే, సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారు మనకు బోధించినటువంటి ఆ వాక్యాన్ని ఎత్తిపడుతూ అందులోని సత్యాలను, మర్మాలను, మరి గూఢమైన విషయాలను బయలుపరిచి సంభవింపబో సంగతులను కూడా మనకు బోధించి వాక్యం ద్వారా ఆయన మనల్ని ఆలోచన చెప్పి నడిపిస్తారు. మరి యోబు గ్రంథంలో దేవుని వాక్యము, మరి ఆయన మనకి రాత్రి వేళ మనము నిద్రిస్తుండగానే మనకి ఆయన అనేక విషయాలు మరి బోధిస్తారు. నిద్రలో మనము ఆయన ఉపదేశిస్తారు మనకి. మరి 16 వచనం నుండి మనం చూసినట్లయితే యోబు గ్రంథము 33వ అధ్యాయం 16వ వచనం మనం చూసినట్లయితే, నరులు గర్విష్ఠులు కాకుండా చేయనట్లు, తాము తలంచిన కార్యము వారు మానుకుని చేయనట్లు, గోతికి పోకుండా వారిని కాపాడినట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణంను తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవచేయును.
వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. హల్లెలూయా. కలల ద్వారా, దర్శనముల ద్వారా ప్రభువు మనకు ఆలోచన చెప్తారు. ఇలాగ చేయొద్దు, ఇలాగ చేయి నా బిడ్డ, ఇలా చేసినట్లయితే నీకు మేలు మంచి అని. మరి ఏ విధంగా వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడతారో, మన హృదయంలోని మరి సమాధానం ద్వారా, ఇన్నర్ పీస్ ద్వారా పరిశుద్ధాత్మ మాట్లాడతారు. అలాగనే కలల ద్వారా, దర్శనం ద్వారా మనతో మనకి ఆలోచనలు చెప్తారు. ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు, రైట్కి వెళ్ళు, లెఫ్ట్కి వెళ్ళు, స్ట్రైట్గానే వెళ్ళు, వెనక్కి తిరగొద్దు. ఈ విధమైన ఇన్స్ట్రక్షన్, స్పెసిఫిక్ డైరెక్షన్స్ ఆయన మనకి ఇచ్చి మనకు నడిపిస్తారు. ఎంత గొప్ప ఆలోచనకర్త అయిన దేవుని మనం నిత్యము స్తుతించి ఆరాధించి ఆయన ద్వారా అనేకమైన ఆలోచనలు, ఆశ్చర్యమైన ఆలోచనలు, అధిక బుద్ధి పొందుకొని ఆశీర్వదింపబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందుము గాక. ఆమేన్. షాలోమ్. Praise the Lord అండి. Have a wonderful day.